ముమ్మిడివరం నియోజకవర్గంలో కవలల దినోత్సవం సందర్భంగా బాలాజీ విద్యా సంస్థలలో ఎనిమిది మంది కవల జంటలు అలరించారు. ఒకే రకమైన దుస్తుల్లో పిల్లలు ఒక చోటకు చేరి ఎనిమిది మంది జంటలతో సందడి చేశారు. అంతేకాకుండా స్కూల్ యాజమాన్యం వారు అందరి చేత కేక్ కట్ చేసి పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ యాజమాన్యం వారు ప్రతి సంవత్సరం కవలల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారు. పిల్లలు తమ అభిప్రాయాలను వెల్లడించారు. మమ్మల్ని చూసి అధ్యాపకులే కాక చుట్టుపక్కల వారు కూడా మా పేరుకు బదులు మా అక్క పేరు బదులు నన్ను పిలుస్తూ ఉంటారని, మాకంటూ ఒకరోజు ఏర్పాటు చేసి కవలల దినోత్సవ వేడుకలు నిర్వహించడం కవలలుగా పుట్టడం అదృష్టంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Balaji convent correspondent Shrimati Sujatha, school manager P V S Sastry, school ప్రధానోపాధ్యాయురాలు PV Ramaraju పాల్గొన్నారు.
ఐడి కార్డు సరిగా పెట్టుకోండి. వంకర టింకర. మీరు కాలేజీ మీరు కాలేజీ
రెండు వేల ఇరవై రెండు.
మీరు కాదు, మీరు కాలేజీ.
రెండు వేల ఇరవై రెండు
కరోనా
కరోనా మాస్క్.
ఎలా వచ్చేది ఎలా వచ్చేది?
Happy Twins Day, Happy Twins Day, Happy Twins Day.
Fifth క్లాసా? ఇస్తాను.
నా పేరు ఎం నందిని. నేను ముమ్మిడివరం శ్రీ బాలాజీ హై స్కూల్ ఎయిత్ క్లాస్లో చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో కవలల దినోత్సవం జరుపుతున్నారు. ఈ సంవత్సరమే కాక ప్రతి సంవత్సరం జరుపుతారు. కవలల దినోత్సవం కాక మరికొన్ని పండుగ పండుగలు కూడా జరుపుతారు. మేము ఇది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం, మాకంటూ ఒక ప్రత్యేకమైన రోజు ఉన్నందుకు, అలాగే ఈ స్కూల్లో చదువుతున్నందుకు ఎంతో గర్వపడుతున్నాం. మేము కవలలుగా పుట్టడం వల్ల మేము అందరినీ ఆట పట్టిస్తాం. మేము ఒక డ్రెస్ వేసుకున్నప్పుడు అందరూ కన్ఫ్యూజ్ అవుతారు. మా స్నేహితులను మరియు తల్లిదండ్రులను కూడా ఆట పట్టిస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ కవలల దినోత్సవం. ప్రతి సంవత్సరంలాగే బాలాజీ కాన్వెంట్లో ఈరోజు కవలల దినోత్సవం అత్యంత ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. సుమారు మా స్కూల్లో పది మంది కవల జంటలు ఉన్నారు. వాళ్ళు ఈ ప్రతి సంవత్సరం కవల దినోత్సవం జరపడం ఆనవాయితీగా వస్తున్నది. కవలలంటే మరి వాళ్ళని వాళ్ళ రూపాలు మేము క్లాసులో కానీ లేకపోతే బయట కానీ ఒకే ఇద్దరు ఒకేలా ఉండడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది మమ్మల్ని. మరి వాళ్ళని గుర్తించడం కష్టంగా కూడా ఉంటుంది. మరి మా స్కూల్లో పది మంది కవల జంటలు ఉండడం అనేది చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాం మేము. మరి ఈరోజు ఈ కవల దినోత్సవాన్ని మా స్కూలు కరస్పాండెంట్ గారు అయినటువంటి శ్రీమతి పి సుజాత గారు, అలాగే మేనేజర్ గారు పివిఎస్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో విద్యార్థులకి మరి ఉత్సాహంగా పెన్నులు, చాక్లెట్లు పంచుతూ వాళ్ళని ఉత్సాహపరిచి ఈ కవల దినోత్సవం అత్యంత ఉత్సాహంగా జరుపుకున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Happy Twins Day to all.